Everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఒక విషయం చెబుదాం అనుకుంటున్నాను. ఏంటంటే చాలామంది అక్క మీరు వీడియోలు చేయట్లేదా, లేకపోతే భవానీ గారు వీడియోలు చేయట్లేదా, మాకు రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. చాలామంది అడుగుతున్నారు అలాగా. మరి ఎందుకు రీచ్ అవ్వట్లేదో తెలియదు. అయితే నేను ఒక విషయం చెప్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు తప్పనిసరిగా వస్తాయి. ఇదివరకు రెగ్యులర్గా డైలీ చేసేదాన్ని, కొంచెం బిజీగా ఉండి, అంటే ఇంటి దగ్గర స్కూలు, మళ్ళీ వీడియోస్, ఇవన్నిట్లో నేను అదే రెగ్యులర్గా అందించలేకపోతున్నాను. అందుకని ఏం చేస్తున్నానంటే డే బై డే పెట్టుకున్నాను అనమాట. అందుకని మీరు ఈ విషయం గమనించండి, ఓకేనా? తప్పనిసరిగా మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ కంటిన్యూగా వస్తాయి, ఓకేనా? Thank you. ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసి సెర్చ్లోకి వెళ్ళి Bhavani Teacher అని కొడితే నా ఛానల్ ఓపెన్ అవుతుంది, ఓకేనా? తప్పనిసరిగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బిర్యానీ, బగారా రైస్, లేకపోతే మామూలు రైస్, వీటిలోకైనా అప్పటికప్పుడు చేసుకుని గోంగూర పచ్చడి చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఈజీ, ఓకేనా? నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాల్చి పెడుతున్నాను. దానికి నేను ఏం చేశానంటే, ఇదిగో చూడండి, ఎంత గోంగూర తీసుకున్నాను పచ్చడి కోసం. చాలా అంటే చాలా త్వరగా అయిపోయే విధానం అన్నమాట ఇది, ఓకేనా? ప్రస్తుతానికి నేను దీన్ని కడుగుతాను. బాగా కడిగేసి స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, దానిలో కొద్దిగా నూనె వేసుకున్నాను. కడిగేసి ఇలాగ నీటిలో వేసి పెట్టాను. దీన్ని మనం ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి ఇది ఆయిల్ కాగిన తర్వాత మనం ఫస్ట్ ఇది గోంగూర దీనిలో ఉడికించుకుందాం. ఆయిల్లో కొద్దిగా వేయించుకుందాం. వేయించుకుని చాలా అంటే చాలా త్వరగా అయిపోద్ది. చూడండి, మనకి ఈ గోంగూర ఉడకడం ఒకటే లేటు అంతే.
అంటే మనం బిర్యానీ చేసినప్పుడు చికెన్ కర్రీ, మటన్ కర్రీ చేస్తే కొంతమంది నాన్ వెజ్ తినరనుకోండి, అప్పుడు మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ చట్నీ గోంగూరతో ఈ చట్నీ చేసి పెట్టచ్చు అనమాట. నాకైతే గోంగూర టెర్రస్ మీద ఉంది. ఒకవేళ మీరు గోంగూరతో చట్నీ చేయాలంటే ఇలాగ 5 మినిట్స్లో చేయొచ్చు. ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికేటప్పుడు మనం కొంచెం స్పూన్తో కలుపుకుందాం. మనం మూత పెట్టుకున్నా పర్వాలేదు, కానీ వెంటనే ఉడికిపోద్ది కదా, అందుకని నేను ఇలాగే వేయించేస్తున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి తీసుకుందాం. ఎండుమిర్చి కేవలం పోపు కోసమే అనమాట. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా తీసుకుందాం. వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా తీసుకుందాం. కరివేపాకు కూడా ఇక్కడే పెట్టేస్తున్నాను. మీకు క్లోజప్లో చూపిస్తాను. పోపులు చూడండి, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా తీసుకుందాం మనం. ఇది ఉడికిపోయింది, ఇంకెంతకంటే ఉడకాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ ఇదే పాను స్టవ్ మీద పెట్టేద్దాం.
ఇది పాను స్టవ్ మీద పెట్టేద్దాం. పెట్టేసి ఇది డ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఈలోపు మనం ఇది గోంగూర చల్లారిన తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఈ పోపులు వేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ క్రష్ చేసిన ఒక ఫుల్ వెల్లుల్లిపాయ మొత్తం వేస్తున్నాను. తర్వాత ఈ పోపులు కూడా వేసేస్తున్నాను. పోపు ఎప్పుడు కొంచెం సిమ్లో పెట్టి వేయించుకుంటే బెటర్ కదా. ఒక వెల్లుల్లిపాయ క్రష్ అవ్వలేదండి, దాన్ని మళ్ళీ క్రష్ చేద్దామని తీయబోతుంటే రావట్లేదు, అది విసుగొచ్చి ఇంకా వదిలేసా. దీనిలోనే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవి పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఒక 5 సెకండ్స్ ఇలా ఉంచితే సరిపోద్ది. ఇవి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటుంది. మీకు వీలైతే పచ్చి ఉల్లిపాయ తినగలిగితే దీనిలో వేసుకోవాల్సిన అవసరం లేకుండా పచ్చి ఉల్లిపాయ స్లైసెస్ లాగా చేసుకుని అవి నంచుకుంటూ కూడా తినవచ్చు. దీనిలోనే కొద్దిగా ఇంగువ కూడా వేద్దాం. ఓన్లీ మనం పోపు పెట్టుకోవడానికి మాత్రమే టైం అండి. ఈ చట్నీ చేయడానికి అంతకంటే ఎక్కువ టైం సరిపోతుంది. చూడండి, ఇంగువ. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, కానీ బాగుంటుంది. గోంగూర చట్నీలో ఇంగువ వేస్తే బాగుంటుంది. పోపు పెట్టుకోవడానికి మాత్రమే టైం పడుతుంది తప్ప చాలా అంటే చాలా అనుకున్న వెంటనే అయిపోయే చట్నీ అన్నమాట ఇది.
పోపు పూర్తిగా ఇలా దోరగా వేగిపోయింది కదా. ఈ లోపు మనం మిక్సీ జార్లో మనం వేసుకున్న ఉడికించుకున్న గోంగూర వేసేద్దాం. ఇప్పుడు పోపు వేగిపోయింది, నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జార్లో మనం ఉడికించుకున్న ఈ గోంగూర వాటర్ రాకుండా వేసుకుందాం. వాటర్ లేదు, చక్కగా ఎగిరిపోయింది. మనం వాటర్ వేయలేదు కదా గోంగూర ఉడికించేటప్పుడు, ఓన్లీ ఆయిల్లో గోంగూర పెట్టుకున్నాం అంతే. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, చాలా ఈజీ. మీ ఇంట్లో ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే అప్పటికప్పుడు చేయాల్సి వస్తే ఈ చట్నీ చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి, ఉప్పు, తర్వాత కొంచెం దీనిలో కారం ఎక్కువే పడుతుంది, ఒక 2 స్పూన్లు కారం వేసేసి చక్కగా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగా 2 సార్లు క్రష్ చేస్తే సరిపోద్ది. చూడండి, ఇలా అయ్యింది కదా. దీన్ని మనం ఈ తాలింపులో వేసేసుకుందాం. వేసేసుకుని కలిపేసుకుంటే మనకి అప్పటికప్పుడు గోంగూర పచ్చడి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంకంతే, ఇలాగ తాలింపులో కలిపేసుకుని పోపులో కలిపేసుకుని ఇంకా మనం వడ్డించుకోవడమే. ఎందుకంటే ఖచ్చితంగా దీనికి 2 స్పూన్లు కారం పడుతుంది, 1 స్పూన్ ఉప్పు, తర్వాత ఒక పావు స్పూను పసుపు పడుతుంది. పోపులు మామూలుగా అన్నీ మొత్తం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ. తర్వాత ఇంగువ ఇష్టమైన వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ వెల్లుల్లిపాయతోనే వేసుకోవచ్చు. లేదు వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు ఇంగువతో పోపు వేసుకోవచ్చు. చూడండి, 5 మినిట్స్లో అయిపోయే గోంగూర పచ్చడి రెడీ. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా ఇంట్లో పారిజాతం మొక్క పూలు పోస్తుందండి, చూడండి.